Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను ఎక్కడికో వెళ్తున్నా అనుకుంటున్నానా? అవునండి, కట్ చేస్తే తరుణి శ్రీమంతానికి మనము ఇప్పుడు వచ్చేసాం. మా మేనమామ చిన్న కూతురి తరుణికి ఈరోజు 9వ నెల శ్రీమంతం చేస్తున్నారు. చూడండి, వావ్, అంగరంగ వైభవంగా డెకరేషన్తోనే అద్దరిపోయింది సీమంతం వేడుక. డెకరేషన్తోని చాలా అద్భుతంగా ఉంది కదండి. ఇంకా మేము వచ్చేసాము, దాదాపు 11:30 అలా అవుతుంది. ఇంకా ఎవరు రాలేదు. చూడండి, అంగరంగ వైభవంగా స్టేజ్ ముస్తాబయ్యి నేను ఇక్కడ మా అమ్మ మా పిన్ని అందరం చక్కగా వీడియోస్ తీస్తున్నాను. రండి బాబాయ్ అని కూడా నేను పిలుస్తున్నాను వాళ్ళను. <laughs> ఇంకా చూడండి, ఇది మా చిన్ని బుచ్చి కుటుంబం. ఇక్కడ మా అమ్మ, నేను, మా పిన్ని, మా బాబాయ్, ఇక కుటుంబంతోనే సహా వచ్చేసాము. ఇంకా ఇక్కడ విఘ్నేశ్వరుడు అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేశాడు. నాకైతే చాలా ముచ్చటేసింది విఘ్నేశ్వరుని చూడగానే, అందుకోసానికి ఫోటో తీసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇప్పుడు మనం తరుణిని చూద్దామా? చూడండి, తరుణి 9th మంత్తోనే సిద్ధంగా ఉంది సీమంతానికి. మా మేనమామ చిన్న కూతురు అయిన తరుణి సీమంతం ఈరోజు మనం చూడబోతున్నాము. సీమంతానికి ఏమేమి తీసుకొచ్చారో ఒకసారి చూసేద్దామా? వావ్, చూడండి, ఇవన్నీ ఇంకా సీమంతం వేడుకలో ఉండేటివన్నీ ప్యాక్ చేసి చక్కగా తీసుకొస్తున్నారు. మీలో ఎంతమందికి సీమంతం వేడుకలు అటెండ్ అయి ఉంటారు, అలాగే ఎలా చేసుకుంటారు? మా కుటుంబంలో అయితే మా ఇళ్ళల్లో మేము ఈ విధంగా చేసుకుంటాం. సీమంతం తల్లి సౌభాగ్యాన్ని, పుట్టబోయే బిడ్డ దీర్ఘాయుష్యుని కోరుతూ చేసేదే సీమంతం. ఇక్కడ ఇంకా తరుణికి ముందుగా సీమంతానికి కాళ్ళకు పసుపు రాసి, తర్వాత కుంకుమ బొట్టు పెట్టేసి గాజులు తొడిగేసిన తర్వాత ఇంకా వాళ్ళు తీసుకొచ్చిన ఒక్కొక్క ఐటెంని తరుణికి అందిస్తున్నారు వాళ్ళ అత్తగారు వాళ్ళు. ఇంకా మా మామ వాళ్ళ ఇంట్లో కూడా లేదండి సీమంతము, అత్తగారు వాళ్ళ ఇంట్లో ఉన్నందుకు ఇంకా వాళ్ళే తప్పకుండా సీమంతాన్ని చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం సీమంతం గురించి తెలుసుకుందామా? మీలో ఎంతమందికి సీమంతం గురించి తెలుసో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. తల్లి సౌభాగ్యాన్ని, పుట్టబోయే బిడ్డ దీర్ఘాయుష్యును కోరుతూ చేసేదే సీమంతం. కడుపులోని బిడ్డ ఆరోగ్యకరంగా ఎదగడానికి తల్లి శారీరకంగాను మానసికంగాను ఉల్లాసంగాను ఎంతో అవసరం కదా. అందుకోసమే ఆమె భర్త పాటించవలసిన నియమాలు ఈ సంస్కారంలో భాగంగా ఉన్నాయి. వాటిలో ఒకటి దోహదం అంటే గర్భిణీ భర్త ఆమె కోరిక ఏమిటి తెలుసుకొని తీర్చడం. ఒకటి సీమంతం అంటే పాపిడి తీయడం అని అర్థం. అంటే ఆ సమయంలో భర్త ఆమెను అంత అపురూపంగా చూసుకోవాలని అర్థం.
ఇది గర్భకాలమున 6వ నెల కానీ 8వ నెల కానీ జరపవలెను. దేశము కాలమును బట్టి ఇవి వేరువేరుగా ఉండవచ్చును. ఇందులో మేడి పండ్లు, వనస్పతి మొదలగు శుభకార్యములను పదార్థములను ఉపయోగించి భర్త భార్యని మేడి చెట్టు వలె బలముగా ఉండునని, వనస్పతి వలె సంతాన సంపదను పొందుమని అర్థం వచ్చే మంత్రములను వినిపించును. అలాగే ప్రజాపతి అతిథికి సీమంతంలోనున్నట్లు చేసినట్టు నీకు కూడా సీమంతోన్నయనము చేసి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి వృద్ధాప్యం వరకు దీర్ఘజీవిని చేసేదవని అర్థం. ఇక్కడ తరుణి భర్త ముందుగా పూలదండ వేసి చూడండి, చక్కగా ఇద్దరు భార్యాభర్తలు ఒకరినొకరు చూసుకుంటూ భార్యకు ముందుగా గాజులు తొడుగుతున్నారు. ఇంకా చూస్తున్నారా, భర్త కూడా ఆశీర్వదించాలి కదా, గాజులు తొడిగేసి ఆమెను చక్కగా ఆశీర్వదిస్తున్నారు. భవిష్యత్తున సంతానానికి కళ్యాణమస్తుకు గర్భపోషణ చేసే నేతిలో చారుపాక ప్రదర్శనము మొదలగు క్రియలను చేదురు. కాబట్టి సీమంతమనగా మనము చేసుకునే ఒక వేడుక. తల్లి అత్తగారు లేదా భర్త శ్రేయోభిలాషులతో సంతోషముగా ముత్తైదువులు ఆశీర్వాదము పొందుటకు ఏ మహిళకైనా ఇది చాలా మంచిది. ఇక్కడ నేను కూడా ఇంకా తరుణికి నేను తీసుకొచ్చిన సారే, చీర, తర్వాత స్వీటు ఇవన్నీ తీసుకొచ్చానని ఇవన్నీ పెడుతున్నాను. తర్వాత ఇక్కడ గాజులు కూడా వేస్తున్నాను. ఈ విధంగా సీమంత వేడుకను మనము ఎంతో చక్కగా చేస్తున్నాము. ఇంకా సీమంతంలో గాజులు ఎంతమంది తొడుగుతారు, ఎందుకు తొడుగుతారు అనేది మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇంకా నేను తీసుకొచ్చిన సారే ఇవన్నీ అమ్మాయికి పెట్టేసిన తర్వాత ఇంకా మా అమ్మ, తర్వాత మా పిన్ని వీళ్ళంతా కూడా తీసుకొచ్చినటివి అమ్మాయికి అందజేస్తున్నాం. వీళ్ళిద్దరికి సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తున్నాను. ఇంకా ఇక్కడ కూడా చూడండి, మా పిన్ని కూడా తీసుకొచ్చినటువన్నీ అమ్మాయికి పెడుతుంది. ఇంకా సీమంతంలో గాజులు ఎందుకు వేయాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందామా. ఏ శుభకార్యాల్లో లేని విధంగా సీమంతంలో గాజులు తొడిగి పండంటి బిడ్డని ఇమ్మని ఆశీర్వదిస్తారు. అలా గాజులు ఎందుకు తొడుగుతారంటే గర్భం ధరించిన స్త్రీ గర్భకోశం మీద కావలసినంత జీవనాడుల ఒత్తిడి కావాలి. చేతుల్లో నరాలకి గర్భకోశానికి అవినాభావ సంబంధం ఉంది. అలా ఎక్కువ గాజులు తొడగడం వలన గర్భకోశంపై సరైన ఒత్తిడి వచ్చి సుఖప్రసవం జరుగుతుందని నమ్మకం. చూడండి ఎంత అర్థం ఉందో కదా.
చాలా అర్థం ఉంది కదా! అందుకోసానికే ఏ ఫంక్షన్లో ఏ శుభకార్యాల్లో లేని విధంగా సీమంతంలో ఆడపిల్లకి తప్పకుండా గాజులు తొడుగుతారు. ఇంకా వీళ్ళు వచ్చేసి ఇద్దరు తరుణి వాళ్ళ అమ్మ నాన్న, అంటే మా మేనమామ మేనత్త. వీళ్ళు చూడండి, వాళ్ళిద్దరు తల్లిదండ్రులు చక్కగా ఆశీర్వదిస్తున్నారు. ఇంకా ఈ అక్క వచ్చేసి పెద్దమ్మ పెద్దనాన్న. వీళ్ళు కూడా అమ్మాయికి స్వీట్ తినిపించిన తర్వాత ఇంకా చక్కగా భార్యాభర్తలను నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో చక్కగా ఉండాలని ఆశీర్వదిస్తున్నారు. ఇలా ఈ విధంగా ప్రతి ఒక్కరూ అమ్మాయిని ఆశీర్వదిస్తూ ఉంటే చాలా ముచ్చటగా అనిపించింది. ఎంత బాగుందో చూడండి, అద్భుతంగా ఉంది కదా. ఇక తర్వాత ఈ అమ్మాయికి అన్న వదిన వీళ్ళిద్దరు కూడా చక్కగా తరుణిని ఆశీర్వదిస్తున్నారు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు బంధువులు వస్తూ ఉంటూ అందరినీ ఆశీర్వదించి, ఇంకా వీళ్ళందరూ అత్త సైడ్ వాళ్ళు అన్నట్టు. ఇంకా వీళ్ళైతే మా మేనమామ పిల్లలు చాలా సందడిగా సరదాగా ఇది చేస్తున్నారు. ఇంకా వీళ్ళు వచ్చేసి అమ్మాయి మేనత్తలు, అమ్మాయి మేనత్తలు కూడా ఆశీర్వదిస్తున్నారు. సీమంతం వేడిగా చాలా అద్భుతంగా జరిగిందండి. వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక చాలా రోజులు అవుతుందండి వీడియో తీయడానికి, నాకు అస్సలు కుదరలేదు, టైం సరిపోవడం లేదు. పండగలు, పబ్బాలు, ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, తర్వాత నా ఇంట్లో ఫంక్షను, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. తప్పకుండా చూసేద్దరు, అలాగే లైక్స్ ఇద్దరు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, హైప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా తర్వాత ఈ అబ్బాయి తరఫు వాళ్ళు, అబ్బాయి తల్లిదండ్రులు వీళ్ళందరూ అయిపోయినాక ఇక్కడ చూడండి చక్కగా స్వీట్ ఆరగిస్తున్నారు.
ఇటు తిరుగుమా బంగారు తల్లి, దొరకరు కదా మళ్ళా, దొరికినప్పుడే తీసుకుందామని.
<laughs> వీళ్ళు మా పిల్లలందరండి. ఇంకా చక్కగా హాయ్ చెప్పు అని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత అమ్మాయి అక్క బావ, వీళ్ళు అక్క బావ కూడా చక్కగా అమ్మాయికి తీసుకొచ్చిన పిండి వంటలు, బట్టలు అవన్నీ ఇచ్చేసి ఆశీర్వదిస్తున్నారు. ఇంకా వీళ్ళు కూడా అమ్మాయి పెద్ద మేనత్త మేనమామ. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరుగా స్టేజ్ పైకి వచ్చి చక్కగా ఆశీర్వదించి వెళ్తున్నారు. ఇంకా తర్వాత హారతి పాట పాడుతున్నారు. ఇంకా హారతి పాట మా అమ్మ పాడిందండి చక్కగా. ఈ విధంగా అందరూ పెట్టిన తర్వాత చక్కగా అమ్మాయికి హారతి పాట ఆశీర్వదిస్తున్నారు. మీరు వినండి.
సార్ నవ్వుతుండాలి సార్, మేడం మీరు కూడా హారతి ఇచ్చే వాళ్ళు కూడా మమ్మల్ని కూడా తీయండి మేడం.
తీస్తలే.
ఇంకా పాట పాడడం అయిపోయిందండి. ఇప్పుడు భోజనాల కార్యక్రమం చూసేద్దామా? ఏమేం పిండి వంటలు చేశారు అనేది మనం చూసేద్దాం.
మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీయా?
వావ్! చూడండి, అద్దిపోయే లంచ్. ఇప్పుడు చూసేయండి, పన్నీర్ కర్రీ అనుకుంటా.
పన్నీర్ కర్రీ. తర్వాత వచ్చేసి వెజ్ బిర్యానీ. ఇది వచ్చేసి రైతానా? రైతా,
చికెన్ గ్రేవీ, బిర్యానీ గ్రేవీ,
సాంబారా, గ్రేవీయా? ఆహా, ఇది వచ్చేసి పులిహోర కూడా పెట్టినారా?
white rice,
white rice, ఇది పప్పు, సాంబార్, ఇది రసమా?
పప్పు, రసం, రసం.
ఓకే.
పెట్టుకో, మూత పెట్టుకో. ఇక్కడ భెండి ఫ్రై, పాప్కార్న్.
భెండి ఫ్రై, పాప్కార్న్.
ఆ మూతలు
ఇదేంటిది మూతది?
Curd rice.
Curd రైసా?
పెట్టు. వస్తున్నట్టు మీరు లే సాల్త్
Curd rice.
అయిపోయింది బాబు, లేమ్మా రండి. పైన పెట్టు, గులాబ్ జామ్ పైన పెట్టు.
చట్నీ చట్నీ చట్నీ.
ఇంకా లాస్ట్కు అన్నీ చూశారు కదా, ఇవంటి ఈరోజు స్పెషల్స్. ఇంకా భోజనానికి అందరు సిద్ధంగా ఉన్నారు. చూడండి, ఒక్కొక్కరుగా భోజనానికి వచ్చేస్తున్నారు. మేము భోజనం చేసిన తర్వాత మా బాబాయి పిన్నితో కలిసి మరోసారి ఇంకా వీడియో తీసుకుంటున్నామండి. మీకు వీడియో ఎంతగానో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగేనా ఇంకా ఐస్ క్రీమ్ తింటుంది చూడండి మా అమ్మ ఎలా తింటుందో. ఈ విధంగా చక్కగా ఎంజాయ్ చేస్తుంది అమ్మ ఐస్ క్రీమ్ తినుకుంటా. ఓకేనండి, thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. ఒకసారి తరుణి భార్య భర్త ఈ విధంగా చక్కగా ఫోటోషూట్ చేసుకుంటున్నారు వీడియోస్తోని. బాగుంది కదా, చూడముచ్చటేసింది. నాకైతే చాలా ఆనందం వేసింది. మా కాలంలో అయితే ఇవన్నీ లేవు కదా, ఇప్పుడు పిల్లలకైతే చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఓకేనా, బాయ్. ఇంకా మళ్ళీ మనము మన ఇంటికి బయలుదేరాలి కదా, వచ్చేస్తున్నాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.